మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. 117 square yards, west ఫేస్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి నియర్ బై ఉప్పల్, ప్రతాప్ సింగారం. చూడొచ్చు, అన్ని హౌసెస్ ఉన్నాయి. ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇది ఒక 2 BHK house. ఇది ఎంటర్ అవ్వడంతోనే పార్కింగ్ ఏరియా. ఇది 21 into 50 డైమెన్షన్లో ఉన్న 2 BHK house అండి. స్పేషియస్ హాల్ వచ్చింది. ఇటు వచ్చేసి మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. దీనికి అటాచ్ బాత్రూమ్. ఇది ఒక dining area and kitchen, open kitchen వచ్చింది. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి 56 lakhs అండి. ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది అండ్ మనకు బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.